ఆంజనేయ స్వామి వారికి నిత్యము కూడా సింధూరాన్ని అద్దాలి. ఆయనకి గంగా సింధూరం అంటే చాలా ఇష్టం. మనం ఆంజనేయ స్వామి వారికి బొట్టు పెట్టుకుంటాం చూసారా, ఆ యొక్క గంగా సింధూరాన్ని ఆ విగ్రహానికి చక్కగా అలంకరించాలి. గంగా సింధూరం ఖచ్చితంగా ఇద్దరు దేవతలకు అలంకరించమని శాస్త్రం చెప్పింది. ఒకటి ఆంజనేయ స్వామి వారికి, రెండవది గణపతికి. గణపతికి కూడా ఇక్కడ చెక్కిళ్ళ దగ్గర మీ ఇంట్లో గణపతి ఫోటో ఉన్నా విగ్రహం ఉన్నా ఈ చెక్కిళ్ళ దగ్గర ఆంజనేయ స్వామి వారి యొక్క గంగ సింధూరం బొట్టు ఉంటుంది చూసారా, అది చక్కగా అలంకరించవచ్చు. అదేవిధంగా ఆంజనేయ స్వామి వారికి మీరు పూజ చేసుకునేటటువంటి సమయంలో ఏం పెట్టినా నైవేద్యము ఐదు సంఖ్యలో పెట్టాలని గుర్తుంచుకోండి. ఐదు అరటిపళ్ళు కానీ లేదా ఐదు పటికి బెల్లం ముక్కలు కానీ ఈ విధంగా ఐదు సంఖ్యలో హనుమంతుడికి ఆంజనేయ స్వామి వారికి నైవేద్యం పెడితే ఖచ్చితంగా హనుమద్ అనుగ్రహం అనేటటువంటిది కలుగుతుంది.